హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Sree's Elite ఛానల్లో నాన్ వెజ్ ప్రియులందరికీ నోరూరించే నాన్ వెజ్ స్టార్టర్స్ వెరైటీస్ చూద్దాం. ఫస్ట్ ఐటమ్ బ్రెడ్ తోటి Chicken burger ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బర్గర్ నార్మల్ బర్గర్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. చికెన్ కీమాలో ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, మైదా, కార్న్ఫ్లోర్ అన్నీ వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఒక ప్లేట్లో బ్రెడ్ క్రమ్స్ తీసుకుని ఈ చేసుకున్న మిక్స్ని బ్రెడ్ క్రమ్స్లో అటు ఇటు రోల్ చేసుకుని ప్యాటీ లాగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో నూనె వేసి ఈ ప్యాటీల్ని రెండు వైపులా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ తీసుకుని రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. కట్ చేసిన బ్రెడ్ పీసెస్ని పాన్ మీద వేసి కొంచెం నెయ్యి వేసి రెండు వైపులా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ మీద ఒకవైపు శాండ్విచ్ స్ప్రెడ్ చేసుకుందాం, రెండో వైపు టమాటా సాస్ వేసుకుందాం. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కదా, వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్కటి పెట్టుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే Bread chicken burger ready అయిపోయింది. ఈ బర్గర్ ట్రై చేయండి, రుచి అదుర్సని మీరే చెప్తారు. సెకండ్ ఐటెం చాలా ఈజీగా చేసుకునే Chicken balls. ఆ చికెన్ బాల్స్ టేస్ట్ ఎలా ఉన్నది మా అబ్బాయి ఎక్స్ప్రెషన్స్లో చూడండి, వాడు ఎంజాయ్ చేసే విధానంలో చూడండి. చికెన్ కీమా తీసుకుని దాంట్లో పసుపు, గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, మైదా, కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకుందాం. ఇవన్నీ కలిపినప్పుడు మనకి బాల్ లాగా చేయడానికి రావాలి, లేదనుకోండి మళ్ళీ మైదా కొంచెం, కార్న్ఫ్లోర్ కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్స్ని స్పూన్తో కొంచెం కొంచెం తీసుకుని బ్రెడ్ క్రమ్స్లో వేసుకుని రోల్ చేసి పక్కన పెట్టుకుందాం. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చేసుకున్న బాల్స్ని టూ సైడ్స్ తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అంతే, పైన క్రంచీ క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే చికెన్ బాల్స్ రెడీ అయిపోయినాయి. థర్డ్ ఐటమ్ చికెన్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక బౌల్లో బోన్లెస్ చికెన్ తీసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి చక్కగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌల్లో మైదా, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వాటర్ పోసుకుని లంప్స్ లేకుండా పకోడీ పిండిలాగా కలుపుకుందాం.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఒక్కొక్క చికెన్ పీస్ని మనం చేసి పెట్టుకున్న బ్యాటర్లో డిప్ చేసి ఆయిల్లోకి నెమ్మదిగా వేసుకుందాం. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. అంతే, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. Fourth item spicy chicken wings. ఇదైతే ఇంకా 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 ఈజీగా చేసుకోవచ్చు. ఒక బౌల్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసి మిక్స్ చేసుకుని ready to fry chicken wings తెచ్చుకుని కొంచెం ఉప్పు కారంలో రోల్ చేసుకుని ఫ్రై చేసుకుంటే spicy spicy chicken wings ready అయిపోతాయి. మీకు వింగ్స్ స్పైసీగా అక్కర్లేదు అనుకుంటే ఆ రెడీమేడ్ ప్యాకెట్లోంచి డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching my video.